బాగానే ఉంది కానీ మనం ఇప్పుడు మొక్కజొన్నలో ఫస్ట్ పెట్టిన తర్వాత కొట్టుకోవాల్సింది కలుపు మందు గురించి. ఈ షార్ట్ వీడియోలో కలుపు మందు గురించి మాట్లాడుకుందాం. కలుపు మందు, మొక్కజొన్నలో కలుపు మందు అంటే మనకు గుర్తొచ్చేది first of all laudis. Laudis టెక్నికల్కి చాలా చాలా వేరే వేరే టెక్నికల్ కూడా చాలా ఉన్నాయి. ఫస్ట్ మనకు గుర్తొచ్చేసి laudis అండి. ఆ laudis కొట్టుకోండి, ఎలాంటి కలుపు ఉన్నా పోద్ది. తొంగ అయితే ఎర్రబడుద్ది, తొంగ అయితే పూర్తిగా నట్టు పోదులేండి, పైన మొత్తం ఎర్రబడుతుంది, దానికి ఎదుగుదల ఉండదు, అక్కడికక్కడికి చనిపోతుంది. తర్వాత నెక్స్ట్ సీజన్కి వస్తుంది. ఇప్పటికైతే మొత్తం కలుపు పోతుంది లాడిస్కి. లాడిస్లోనే మీకు Atrazine కూడా వస్తుందండి. Atrazine అర కేజీ ఇస్తాడు. తర్వాత laudis Tembotrione అనే టెక్నికల్ ఉంటుంది, అది కూడా 115 ml ఉంటుంది. ఆ Tembotrione పోసుకోవాలి. తర్వాత గమ్ ఇస్తారు దానికి, ఆ గమ్ము బకెట్లో పోసుకోవాలి. ఈ Atrazine వేరే బకెట్లో కానీ కలుపుకోవచ్చు, లేదంటే దాంట్లో అయినా కలుపుకోవచ్చు. ఆ మొత్తం కలుపుకొని ఇది 6 నుంచి 8 ట్యాంకుల దాకా కొట్టుకోవచ్చు. ఒక 1.5 ml, 230 ml వచ్చేసరికి 2 ఎకరాలకు అనమాట. ఈ Tembotrione టెక్నికల్ నెంబర్ 1గా పనిచేస్తుంది. తర్వాత దీంట్లోనే ఇంకో 2 మీసోట్రియన్ అని, నికోసల్ఫ్యూరాన్ అని, తర్వాత ఇట్లాంటి టెక్నికల్ కూడా ఉన్నాయి. ఓన్లీ ఆకు జాతి ఉంటే మీరు ఎక్కువ రేటు పెట్టకుండా అట్రాజన్తో పోతుందండి, Atrazine కొట్టేసుకోవచ్చు. గడ్డి జాతి అవి మొత్తం ఉన్నప్పుడు ఇది టెంబోట్రియన్కి వెళ్ళండి, అంటే లాడిస్కి వెళ్ళండి. తర్వాత వచ్చేసరికి అన్ని రకాలు పోతుంది. మొక్కజొన్నలో పురుగు మందులు వచ్చేసరికి ఇంకో షార్ట్ వీడియో చేస్తాను. ఈ గడ్డి మందులు బట్టి చెప్తున్నాను. laudis టెక్నికల్ బాగుంటుంది, Tembotrione, మీసోట్రియన్ టెక్నికల్ బాగుంటుంది, నికోసల్ఫ్యూరాన్ బాగుంటుంది. ఓన్లీ <clears throat> గడ్డి జాతి ఆకు జాతులు పోవాలంటే కమ్మగా Atrazine టెక్నికల్ బాగుంటుంది. Atrazine తక్కువలో పని అయిపోతుంది. ఓకేనా? అన్ని రకాలు పోవాలంటే లాడిస్కి వెళ్ళండి. మనకు ఓన్లీ ఆకు జాతిలో ఉన్నాయని చెప్తే అట్రాజన్కి వెళ్ళండి. Atrazine కేజీ, కేజీన్నర దాకా వేసుకోవాలి. laudis అయితే 115 ml. Thank you.